newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా pathapatnam, ఆంధ్రప్రదేశ్లో జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి వైయెస్ఆర్ పెంక్షన్ కానుక మూడు వేలు రూపాయలు చేయడం జరిగింది. అందుకుగాను pathapatnam నియోజకవర్గం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి pathapatnam నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల్లో ఈ మూడు వేల రూపాయలు పెన్షన్ కానుకను అర్హులైన లబ్ధిదారులకు అందజేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పేద బలహీన బడుగు వర్గ ప్రజలకు ఎంతగానో ఉపయోగపడ్డాయని, అందులో భాగంగా పెన్షన్ మూడు వేలు రూపాయలు చేయడం ద్వారా లబ్ధిదారులు ఎంతగానో ఆనందిస్తున్నారని, వారికి మూడు వేల రూపాయలు పెన్షన్ కానుక అందజేయడం నాకు ఎంతో ఆనందం కలిగించిందని చెప్పుకొచ్చారు.
మేడమేనా?
పెంచుతూ, మరి గత ప్రభుత్వం ఒకసారి గుర్తు చేసుకోండి, అప్పుడు ఎంత వచ్చేదమ్మా పెన్షను? కేవలం ఎంత వచ్చేదండి? వెయ్యి రూపాయలు వచ్చేది. మరి జగనన్న పరిపాలనలో రెండు వేల రెండు వందల యాభై నుంచి అలా స్టార్ట్ అయ్యి ఈ రోజుకి ఈ మూడు వేల రూపాయలు అయ్యి మన పక్కనే ఉంది ఆంధ్ర రాష్ట్రం, ఇది ఒరిస్సా రాష్ట్రం. ఆ ఒరిస్సా రాష్ట్రంలోకి ఇంటికి వెళ్ళాడితే అక్కడ పెన్షన్ కేవలం ఐదు వందల రూపాయలు. మన జగనన్న మనకు అమలు పరుస్తున్న మహాకార్యం పెన్షన్ పెంపు మూడు వేల రూపాయలు. ఇది మన జగనన్న తాలూకా న్యాయం, నిజాయితీ. మరి ఇంత చక్కనైనటువంటి ఈ పాలనను మళ్ళీ మళ్ళీ నా అక్క చెల్లెలందరూ, అన్నదమ్ములందరూ, మనమందరం కూడా ఒక ప్రాణ ప్రతిపాదికగా తీసుకొని, యుద్ధ ప్రాతిపదికగా తీసుకొని జగనన్న తాలూకు ఈ కార్యానికి మరింత ప్రోత్సహిస్తూ మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చేసే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని మరొకసారి మనసారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకటే, నా ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళు బాగుండాలి, నా ప్రతి ఒక్క అన్నదమ్ముడు ఇల్లు బాగుండాలి, ఎక్కడ ఎటువంటి కష్టం రాకూడదు, ఎవరు ఎక్కడ తలదించకూడదు, ఎక్కడ ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఏ అధికారి దగ్గర చేయి చాపకూడదు. మరి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎక్కడ నా పేదరికంతో బాధపడుతున్న అక్క చెల్లెలు అన్నదమ్ములు తలదించకూడదు, ఏ అధికారి దగ్గర కూడా చేయి చాపకూడదు. ఇదే జగనన్న తాలూకా సిద్ధాంతం, ఇదే జగనన్న తాలూకా కార్యం, ఇదే నిజాయితీ, ధర్మం. అందుకే జగనన్న మీరందరూ కూడా మనసారా ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించేలా దీవిస్తారని, మళ్ళీ మళ్ళీ మన జగనన్నే ముఖ్యమంత్రి చేసుకోవాలని, మరి మీ ఇంటి ఆడబిడ్డను, మరి మీ అక్క చెల్లెళ్ళు, మరి మీ ఎమ్మెల్యే అయిన నన్ను మళ్ళీ పెద్ద మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తారని మనసారా మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు. జై జగన్! జై జగన్! జై జగన్!